అవు శివాజీ అన్న, నువ్వు బిగ్ బాస్ చేసినావు, నీకు డబ్బులు ఎంత ఇచ్చినారే?
జన్న పిచ్చోళ్ళని చెప్తున్నావు నువ్వు, ప్రపంచ యాత్రికుడు అని పెట్టుకొని.
పిచ్చోళ్ళగా నాకు నెత్తులు వస్తుంది.
ఆ సినిమా కోసమే డైలాగ్ వేసింది, నీకు తెలియదు పబ్లిక్.
అరే నా నాన్ వెజ్ ఇప్పుడు నేనే ప్రపంచ యాత్ర చెప్పి జనాల పిచ్చోళ్ళ చేస్తున్నాను, మొత్తం జనాల ఎరిపుకు చేసావు కదరా అయ్యా సినిమా గురించి.
<laughs> Thank
తిట్టినావు అంటే ఆడోళ్ళు ఏ బట్టలు వేసుకుంటే నీకెందుకు అర్థం కాదు శివాజీ అన్న. ఆగం చేసేస్తాం. ఆడోళ్ళు జీన్స్ వేసుకుంటేంది, టీ షర్ట్ వేసుకుంటేంది, వాళ్ళ ఇష్టము, చెప్పని నువ్వెవరు? మంచి చెప్పినావు, ఏమైంది? లాస్ట్ తీసుకుపోయి చేసినారా వేయలేరా?
అరే
Naa Anveshana ఎందుకు నేను నువ్వైనా సినిమాలో నటిస్తున్నా, నేను దేశాలు మొత్తం తిరుగుతుంటా, అర్థమైందా? నెలకొక సినిమా మారుస్తా, అంత కెపాసిటీ ఉంది, అంతమంది నన్ను గుర్తుపడతారు, అర్థమైంది? కాకపోతే
అంటే నువ్వు ఇంట్రెస్ట్ వాళ్ళకి చెప్పి నన్ను ఇంట్రెస్ట్లోకి వెళ్ళి వెళ్ళకూడదామని చూస్తున్నావా?
ఎలాగొట్టుడని కాదు. అరే శివాజీ అన్న, నీళ్ళు గనిగా పోసుకుంటున్నావా నన్ను? నన్ను పోసుకొని.
అరే అరే కొన్ని పోసుకో కొన్ని పోసుకో. అరే నాన్ వేషన్ బ్రో, ఏం తమ్మి కొన్ని అని పోసుకో.
అరే నా ఇష్టం బాయ్, నువ్వు ఎంత టెన్త్ చదువుకున్నావు నువ్వు శివాజీ, నాకు తెలియదా నేను గురించి? నువ్వు నాకు చెప్పేంత మొనగాని పోయినావా?
మంగపతినే గంత మాట అంటావులే,
మంగపతి అంటే నువ్వు మొన్న మొన్న మంగపతి అయినావు. నేను ఎట్లా Naa Anveshana ప్రపంచ యాత్రికుడు తిరుగుతూనే ఉంటా.
ఇంతైనా నీకంటే సీనియర్ని కదా బ్రో నేను.
ఏం సీనియరు నువ్వు? సినిమాలోనే సీనియర్, నేను మొత్తం రియల్గా సీనియర్, అర్థమైందా?
గంత గట్లగానం గన్ని గంత గలీజ్ గలీజ్ మాటలు తిట్టిన,
వాళ్ళు తిట్టినావు అంటే ఆడోళ్ళు ఏ బట్టలు వేసుకుంటే నీకెందుకు అర్థం కాదు శివాజీ అన్న. నువ్వు అన్నాని
ఏదో మంచి చెప్పకపోతే నాకు నాది నాకే ముప్పు అయిపోయింది.
మంచిగా ఎప్పుడు అంటే వాళ్ళు ఇష్టం ఏదైనా వేసుకుంటారు. ఇప్పుడు మంచిగా చెప్పినావు, ఏమైంది? లాస్ట్ తీసుకుపోయి చేసినారా వేయలేరా?
అరే గా చిన్న చిన్న గుడ్డలు వేసుకోవద్దా అని నేను చెప్తే మేము అట్టనే వేసుకుంటాం,
వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం ఏదైనా వేసుకుంటారు,
ఉన్నది ఇప్పుకొని తిరుగుతాం అంటే ఇక దానికి నేనేం చేయలేను.
ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా చేసుకొని. ఎందుకు తిట్టినా అంటే
నేను ఈ ఇండస్ట్రీ కాకపోతే ఏన్నైనా బతకగలుగుతాను. నాకు ముప్పై ఎకరాల ల్యాండ్ ఉన్నది ఊర్లో.
ల్యాండ్ కరెక్ట్, నువ్వు పది చదువుకున్నాను, నీకు ఏం తెలియదు, నువ్వు ఐస పైసలు ఎట్లా మాట్లాడతావు ఆడవాళ్ళ గురించి? వాళ్ళ ఇష్టము.
నేను అదే ఇప్పుడు నా పొరపాటు అయిందని చెప్పినా కదా, అయినా కూడా వినకుండా నా మీద కూర్చొని జామ్ జామ్ మీటింగులు పెట్టి నా మీద కాట్ర పెట్టి సృష్టించి నన్ను ఇండస్ట్రీలోకి వెళ్ళి వెళ్ళకూడదామని చూస్తారా మీరు అందరు కలిసి?
అరే బట్టలు వేసుకుంటారో చీర చీర కట్టుకుంటారో జామ్ జామ్ కాదు, నేను మొత్తం ఆగం చేసేస్తాం. ఆడోళ్ళు జీన్స్ వేసుకుంటేంది, టీ షర్ట్ వేసుకుంటేంది, వాళ్ళ ఇష్టము, చెప్పని నువ్వెవరు?
సరే తమ్మి సరే, నాదేదో పొరపాటు అయిందని ఒప్పుకున్నా,
ఎందుకంటే నీకు శివాజీ అన్నాని శివాజీ అన్నాని ఎందుకు ఇస్తున్నా? నువ్వు ఏదో నాకు టెన్త్ క్లాస్లో ఫ్రెండ్ కాబట్టి నువ్వు సినిమాలలో ఏదో సైడ్కి వచ్చి వచ్చి హీరో అయిపోయినావు.
కానీ నీకంటే పెద్ద మర్యాద లేకుండా సుల్లి కొత్త ముఠ కొత్త అని మాట్లాడతానుగా.
మర్యాద అంటే ఇప్పుడు నేను ప్రపంచ యాత్రకుని, ప్రపంచ యాత్రకు Naa Anveshana ఎందుకు నేను నువ్వైనా సినిమాలో నటిస్తున్నా, నేను దేశాలు మొత్తం తిరుగుతుంటా, అర్థమైందా? నెలకొక సినిమా మారుస్తా, అంత కెపాసిటీ ఉంది, అంతమంది నన్ను గుర్తుపడతారు, అర్థమైందా?
అది కాదా మీ జర మర్యాద మాట్లాడే, ఏజీ చిన్న పెద్ద చూసి మర్యాద.
చిన్నగా అంటే ఇప్పుడు ఒక మాట చెప్పాలా, నీ ఏజ్ నా ఏజ్ ఇద్దరు ఒకటే, ఇద్దరు టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అన్నప్పుడు ఎట్లుంటుంది? కాకపోతే
అంటే నువ్వు ఇంట్రెస్ట్ వాళ్ళకి చెప్పి నన్ను ఇంట్రెస్ట్లోకి వెళ్ళి వెళ్ళకూడదామని చూస్తున్నావా?
ఎలాగొట్టుడని కాదు, నీకు ఎట్లా అంటే అసలు తెలియదు నీకు, మొత్తం ఆగమైపోతావు.
నాకు ముప్పై ఎకరాలు వెస్ట్ గోదావరి జిల్లాలో, అది చేసుకొని వ్యవసాయం చేసుకుంటూ బతుకుతా. కాకపోతే నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళని అమెరికాలో ఒక ఆమె లండన్లో చదివిస్తాను.
అదిగా శివాజీ అన్న నీకు ఎందుకు చెప్తున్నా అంటే ఆడోళ్ళ గురించి మనకు అవసరమే లేదు.
ఇక సరే నా పొరపాటు అయింది, వాళ్ళు ఇప్పుకొని తిరగని ఏమైనా చేసుకొని ఎట్లన్నా ఉండని, ఇక నాకు సంబంధం లేదు, నేను క్షమించని చెప్పినా కదా, అయినా కూడా నన్ను కాంట్రవర్సీలోకి లాగుతుంటారు.
ఎందుకంటే నువ్వు మంచిగా చెప్పినావు, మంచిగా చెప్పినావు, ఏం లాభం? మంచిగా చెప్పినావు, ఏమైనా తీసుకుపోయి నీ మీద ఎన్ని కేసులు? ఓ మాట వాళ్ళు టీ షర్ట్లు వేసుకొని ఏగాని వేసుకొని అట్లా.
నేను అపాలాచి చెప్పినా కదా, నేను అపాలాచి చెప్పినా కూడా నన్ను కాంట్రవర్సీ క్రియేట్ చేస్తా.
నేను ఇప్పుడు నీ నేను తిట్టేది ఇట్లా ఎందుకు, నీ మంచి గురించే చెప్తున్నా, అందుకు ఎవరి గురించి ఎందుకు.
అట్లా అని సుల్లిగొత్త ముట్టగొత్త అని మాట్లాడతా.
సుల్లి కాదు మొత్తం లేపే పడేస్తా, అర్థమైందా? సుల్లి పోస్తే నాలుగు రోజులు భక్తావని చెప్పు.
అరే తమ్మి సరే కానీ ఎందుకు ఇక ఇక మనం అయితే అవు తమ్మి అట్లా తిడతావు, మనం మనం ఒకటి అట్లా తిడతావు.
చెస్ ఒకటే కానీ ఏదో తీర్థం అంటే కదా తెలియదా జన
క్యా బాత కర్ రే భాయ్, తుల్లి గోతా మొట్టా గోతా క్యా బాత కర్తా రే.
వద్దకొస్తా అంటే కొన్ని సినిమా వైరల్ అవుతుంది.
మనం మనం ఒకటి ఉండాలి, అవతలోని పిచ్చోని చేయాలంటావు.
మనం మనం ఒకటే అవతల పిచ్చో. ఇప్పుడు నువ్వు ఫేమస్ అవుతున్నావు, నేను ఫేమస్ అవుతున్నా.
క్యా బాత కర్ రే భాయ్, క్యా బాత, వా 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 క్యా బాత కర్ రే,
శివాజీ అన్న నువ్వు నేను ఒకటే, నువ్వు శివాజీ అన్న నేను అన్వేషణ అన్న, మనం మనం ఒకటే.
అందరు రాట్ लगता है पूरा.
అరే మన ఇద్దరం స్కూల్లో చదువుకున్నాం ఒకటే ఫ్రెండ్స్. అమ్మాయి ఇప్పుడు సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. Naa Anveshana చెప్పిండు, నేను తిట్టినంటే నీ మంచి కోసమే, జనాలను పిచ్చోళ్ళని చేయాలి.
क्या बात कर रहे भाई, क्या बात कर, thank you thank you.
ఫేమస్ అయిపోయినాం మనం ఇక. నువ్వు సినిమాలలో ఫేమస్ అయిపోయినావు, నేను అందరి దృష్టిలో ఫేమస్ అయినా. అందుకే ప్రపంచ యాత్ర
క్యా బాత కర్ రే, మంది కొంపలు ముంచాలంటావు.
అదే తినాలా.
అది కాదన్నా, నువ్వు ఈ ప్రపంచం మొత్తం తిరుగుతున్నావు కదా, ఎన్ని కోట్లు సంపాదించినవే?
అరే లెక్కలేని కోట్లు తెలుసా శివాజీ అన్న, లెక్కలేని కోట్లు. నా దగ్గర ఉన్నది డబ్బు ఎవ్వరి దగ్గర లేదు. నువ్వు బాత్రూమ్ పోనీకనే ఫ్లైట్ వేసుకొని పోతా, అర్థమైందా?
నేను ఇంత కష్టపడి బిగ్ బాస్లో పోయి వచ్చిన కంచెనే ఇప్పుడే చిన్న చిన్న క్యారెక్టర్లు పడుతున్నాయి నాకు.
నీకు అప్పట్లో చెప్పిన నాతో కలువు వచ్చేసి నాతో అంటే నువ్వు ఇంట్లో హీరో అవుతా హీరో అవుతా అని లాస్ట్కి వచ్చే వరకు ఏమైపోయినావు, జీరో.
కానీ నీకు హ్యాట్సాప్ అన్వేషు, హ్యాట్సాప్ నీ తెలివికి నీ మేధస్సుకు హ్యాట్సాప్, నువ్వు గ్రేట్.
అరే నువ్వు పది చదివినావే అట్లా చేస్తున్నా, నేను ఎట్లా ఎంకామ్ బీకామ్ మొత్తం నాలెడ్జ్ అలాగ ఉంటుంది.
నువ్వు ప్రపంచాన్నే పిచ్చోళ్ళని ఎత్తున్నావు, నువ్వు ప్రపంచ యాత్రికుడు అని పెట్టుకొని
పిచ్చోళ్ళగా నాకు నెత్తి ఊసిపోయింది టోప్ పెట్టుకొని పెట్టుకొని, ఇప్పుడు మళ్ళీ నెత్తి వచ్చింది. అదే డబ్బు పెట్టి చేయించుకున్నా నెత్తి.
నువ్వు గ్రేట్ గ్రేట్ అసలు. యాక్చువల్గా
ఇంత పెద్ద నెత్తి ఎందుకు పెంచినా డబ్బుతోడే, డబ్బు లగావు తమాషా దేకో. అవు శివాజీ అన్న, నువ్వు బిగ్ బాస్ చేసినావు, నీకు డబ్బులు ఎంత ఇచ్చినారే?
నలభై రెండు లక్షలు ఇచ్చారు ఎపిసోడ్ ఎపిసోడ్కు ఆరు లక్షలు ఇస్తే యాంకరింగ్ చేస్తున్నా ఇప్పుడు.
అసలు నీకు డబ్బులే ఇయ్యనంటారు కదనే.
ఇచ్చారు ఇచ్చారు, నేను సీనియర్ కదా.
ఏం సీనియర్ ఏను, నాకు ఏం అర్థమవుతలేదు.
నా ముందుగా నాగార్జున గారికి కూడా నాకు thanks, ఎందుకంటే నాకు నేను అన్ని రోజులు ఉన్నందుకు నాకు రెమ్యునేషన్ వచ్చింది.
ప్రతి యాంకర్గా నువ్వు చెప్తుంటావు నీకు డబ్బులే ఇయ్యరంట, ఇంత ఆపించి పంపిస్తాను అంటున్నారు.
ఏ లేదు లేదు, అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు బిగ్ బాస్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి తోటి ఇంటర్వ్యూ చేసినా కూడా నాకు సిక్స్ సెవెన్ ల్యాక్స్
అదే ఏమైతే ఏముంది, నువ్వు నువ్వు బతుకుతున్నావు, నేను నేను బతుకున్నా, ఇట్లా కలుసుకుందాం అప్పుడప్పుడు కలుసుకొని
ఏటైతే బ్రో, మనం బతకాలే, మన ఫ్యామిలీ సేఫ్ ఉండాలి.
నాకు నా కొట్టుకొని రావని ఏదైనా.
అవతల వాడు ఏమైతుంది కొట్టుకు సత్తేంది ఏమన్నా అని మతంతో కులంతో సావని మనకు సంబంధం లేదు.
అరే వాళ్ళు వాళ్ళకి ఏంది, వాళ్ళు టీ షర్ట్ వేసుకొని ఏదో మాకు సంబంధం లేదు. అప్పుడు నాకు ఫోన్ చేయి, ఫ్లైట్ దిగేసి ఇట్లా వస్తున్నాం సిట్టింగ్ ఎనీ టైం ఎనీవేర్, ఓకేనా?
అయితే కానీ ఒక నాలుగైదు ఐఫోన్లు పంపి మన ఇండియాకు,
అరే ఐఫోన్లో నాలుగైదు మందికి ఇచ్చినా కానీ ఇచ్చి ఎట్లా అంటే ఐఫోన్ ఇచ్చిన ఐఫోన్ ఇచ్చిన గిట్ట నన్నే తిడుతున్నా.
మన పోరలకి ఇవ్వాలి.
అంటే ఎట్లా అంటే రెండు తలకాయల పాము ఉన్నారు శివాజీ అన్న. ఇక్కడ నేను మంచిగా చేస్తేమో నన్ను పొగుడుతారు, జర తప్పైందానికి ఇప్పుడు నన్నే తిడుతున్నారు. నన్ను ఇంతకుముందు బెట్టింగ్ యాప్ బంద్ చేయొద్దు, బంద్ చేయాలని చెప్పి నేను మంచిగా చెప్పిన శివాజీ అన్న. అప్పుడు ఏం చేస్తే నన్ను పొగిరినారు. అయితే చెప్పాను మొత్తం పొగిరినారు.
అయితే కానీ
ఇప్పుడు ఏమైనా జర తప్పు నీ గురించి మాట్లాడగానే తిడుతున్నారు. అంటే వీళ్ళు జనాలు ఎట్లా రెండు తలకాయల పాము రసపిందరు బుస్స కొడుతుంది అంటారు చూడు, వీళ్ళు రెండు తలకాయల పాము ఎటు బుస్స కొడుతారో తెలియదు. మనం మాత్రం మంచిగా ఉండాలి అయ్యా.
జాగ్రత్త జాగ్రత్త, నీ నీ మీద ఇండియాలో చాలా మంది కన్నున్న జాగ్రత్త.
ఏ మనకి ఏం లేదు, పైసా పైసా లాగా
నువ్వు అంటే బెట్టింగ్ యాప్స్ మీద నువ్వు చాలా మంది మీద పోరాడినావు కదా, నీ మీద టార్గెట్ ఉన్నది, జాగ్రత్త.
టార్గెట్ ఉంది. ఇప్పుడు నువ్వే చూసినావా, ఇప్పుడు నేను ఫ్లైట్ దిగిన ఎంతమంది వచ్చి కలిసిపోయినారు వీడియోలో మట్టుకే తిడతారు చేస్తారు. ఎంతమంది ఇప్పుడు నాకు సన్మానం చేసిపోయినారు, ఏం అన్వేషణ అన్న అది అని అట్లా. ఇప్పుడు
కానీ నువ్వు నన్ను లంజ కొడుక సుల్లి కొత్త అనేది నాకు నచ్చ,
అరే నువ్వు నా జాన్ జిగురుగా పోయి జనాల మళ్ళీ జనాలు నమ్మాలంటే ఎట్లా?
నాకు చాలా బాధ అనిపిస్తుంది.
మళ్ళీ ఇప్పుడు సినిమా ఇప్పుడు దండోరా తీసినావు, సినిమా దండోరా తీసినావు, సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
పబ్లిక్లో కూడా నన్ను చాలా మంది
ఇప్పుడు కోటి రూపాయలు పెట్టినావు కదా, పది కోట్లు వస్తుంది.
thank you thank you. ఆ సినిమా కోసమే డైలాగ్ వేసింది, నీకు తెలియదు.
అరే నా
పబ్లిక్ పబ్లిసిటీ స్టంట్ ఇట్లనే ఉంటుంది.
మళ్ళీ ఒక్క ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, నేను అది మామూలు ఇంకా
అది చెప్పుదాం అన్నదానికి నువ్వు లటకున్న వీడియో పెట్టి తిట్టేస్తుంది.
అట్లా చెప్పేది ఇంకా గట్టిగా వేసుకుంటుంటే అట్లా.
అట్లా చెప్పుదాం అనలేక నువ్వు వేసు. అయినా నేను అపలాజీ ఇచ్చిన,
అంటే ఇప్పుడు మళ్ళీ ఇది అంతే ఎందుకు ఇట్లా చేసిన సినిమా ప్రమోషన్ గురించి?
ఆ హిట్ అయింది ఆ సినిమా అంత దానికోసమే చేసింది.
అమ్మని లంగబద్దల మొట్ట గింత జనాల పిచ్చోళ్ళని చేస్తున్నావు.
ఆడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సార్ మీ దండం పెడితే ఏదో ఒకటి చేసి సినిమాని పుష్ చేయాలంటే ఇక నేనే పెద్ద మనసు చేసుకొని ఇప్పుడు సినిమాలో పెద్ద దిక్కు నేనే కాబట్టి నేనే ఒకటి బాంబు వెలిసిన.
నేనే నాన్ వెజ్ ఇప్పుడు నేనే ప్రపంచ యాత్ర చెప్పి జనాల పిచ్చోళ్ళు చేస్తున్నాను, మొత్తం జనాల ఎరిపుకు చేసావు కదా అయ్యా సినిమా గురించి.
<laughs> Thank you thank you
అమ్మా అమ్మ ఎక్కడ మనుషులు అయ్యా జనాలు, ఎందుకంటే రెండు తలకాయల పాము అదేదో వచ్చి రక్త పింజారు బుస్స కొడుతున్నారు అంటే వీళ్ళు రెండు తలకాయల పాము, ఇటు ఉంటే నీది కరెక్ట్ ఉంటే నీకు సపోర్ట్ ఇస్తారు, నాది తప్పు ఉంటే నన్ను తిడతారు. Super super Sai, మనం ఇట్లనే ఉందాము, జనాల పిచ్చి పుక్కలని చేద్దాం, ఓకేనా?
thank you thank you. ఎస్కా పెగ్గు.
వేసుకొని ఆమె తల్లి కొట్టు మళ్ళీ ఒకసారి చెస్ కొట్టినావా తాగినావా చేసి తాషులు తలకాయలు అసలు.